హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. పొద్దున్నే లేచి ఇల్లు వాకిలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గైతే వేస్తున్నాను. ఈరోజు బీరకాయ చింతనీళ్ళు చేయాలనుకుంటున్నానండి. చాలామంది ఇన్స్టా కామెంట్లో కూడా చెప్పారు మన సైడ్ ఉప్పు నీళ్లు వీడియో చేసి పెట్టక్క అని, అందుకోసమే చేద్దామనుకుంటున్నాను. కట్టెల పొయ్యి మీద మంటి చెట్లో అయితే చేస్తాను. మా పల్లెటూరులో ఎలా ఉంటుంది, కట్టెల పొయ్యి మీద ఎలా చేస్తారు అనేసి అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను గడప దగ్గర అయితే రంగుల ముగ్గులు వేసాను. ఇలా వాకిట్లోనే వేస్తాను ముగ్గు. అంటే మా వీధి రోడ్డు అంతా ఒకటిగానే ఉందండి. గడప దగ్గర కాకపోయినా మా దొడ్లో ఎంట్రన్స్లో అయితే ఇలా వేసుకుంటాము. ఇంకా పొయ్యి దగ్గరకు వచ్చి వంట పని అయితే ప్రారంభించానండి. బీరకాయలు చింతనీళ్ళు చేయాలి అనుకుంటున్నాను కదా, బీరకాయలు అయితే తీసుకున్నాను. బీరకాయలు అయితే లేతగానే ఉన్నాయి. మేమైతే నేతగా ఉన్నాయి అంటామండి, అందుకే అలా వచ్చేసింది. లేతగా అయితే ఉన్నాయి బీరకాయలు. బీరకాయ పాలు పోసిన కూర, శనగ్గింజలు వేసిన కూర, ఇలా చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చు. బీరకాయ చట్నీ, అలాగే బీరకాయ పప్పు, బీరకాయ చింతనీళ్ళు మా ఏరియాలో చేస్తారు. బీరకాయే కాదండి, సొరకాయ, బీరకాయ, కూరాకు, ఇంకా చాలా రకాలైతే చేస్తారు. అందుకోసం అయితే పైనున్న పొట్టుని జివ్వేసి ఇలా సన్నగా అయితే కట్ చేసి గిన్నెలోకి వేసుకుంటున్నాను. బీరకాయ పైనున్న తొక్కుతో కూడా బీరకాయ రోటి పచ్చడి అయితే చేసుకోవచ్చు. నేనైతే చేయట్లేదు, చింతనీళ్ళు అయితే ఇంక సరిపోతుంది, ఇంకెందుకులే చట్నీ అనేసి అయితే చేయట్లేదు. బీరకాయ పొట్టులోనే ఎక్కువ పోషకాలు అయితే ఉంటాయంట. మీరైతే తొక్కుతో చట్నీ చేసుకోండి. నేను కూడా వీలైతే నెక్స్ట్ వీడియోలో బీరకాయ తొక్కు రోటి పచ్చడి అయితే చేస్తాను. మా పల్లెటూర్లలో వెజిటేబుల్స్ చాలా తక్కువగా, అంటే బయట అంగిట్లో కొనుక్కొని వస్తారండి, అంతా ఊర్లోనే దొరుకుతాయి. ఈ బీరకాయలు కూడా మేమైతే కొనుక్కోరాలేదు, మా పక్కింటి వాళ్ళు అయితే ఇచ్చారన్నమాట. అట్లా పక్క చేనులో ఉంటే మనము తెచ్చుకుంటాం, మన చేనులో ఉంటే వాళ్ళకు కూడా ఇస్తామన్నమాట. బీరకాయలంతా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కందిపప్పునైతే సరుక్కుంటున్నానండి, ఎందుకంటే అవి మిషన్కి వేసుకొని వచ్చాను కందులు, ఇంకా క్లీన్ అయితే చేసుకోలేదు, అందుకే కొన్ని ఎత్తు అయితే సరుక్కుంటున్నాను. నాకు ఈ సరగడం తప్పితే నేమడం అయితే రాదు, ఊరికే సరుక్కుంటాను. ఇంక గిన్నెలోకి వేసుకొని అయితే నీట్గా కడిగి వంపేస్తా ఉండ నీళ్ళని. నేను పప్పు ఓ 10 నిమిషాలు నానబెట్టుకుంటే తొందరగా కూడా ఉడికిపోతుంది. అందులోనూ మన చేని కందులు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంగళ్ళలో తెచ్చే పప్పు కంటే మనం చేని కందులు అయితే చాలా బాగుంటాయి. ఇంకా పొయ్యి వెలిగిచ్చాను, మంటి చెట్టు పెట్టాను, ఎసరు కూడా పోసానండి. అవన్నీ వీడియో అయితే తీసుకోలేదు. ఎసరంతా బాగా కాగిన తర్వాత అయితే మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి కందిబ్యాళ్ళు, అవైతే వేసుకుంటున్నాను. కందిపప్పు కాసేపు ఉడికిన తర్వాత బీరకాయ ముక్కలైతే వేసుకోవాలి. అందుకోసమే మూత పెట్టి అయితే ఉడికించుకుంటున్నాను. స్టవ్ పైన వంటిల్లు చాలా అందంగా గ్రానైట్లు వేసింటారు, టైల్స్ వేసింటారు, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. అలాంటి వాళ్ళకే కాకుండా మాలాంటి వాళ్ళని కూడా కాస్త ఎంకరేజ్ చేయండి ప్లీజ్. పాత రోజుల్లో మన అమ్మ వాళ్ళు ఎలా చేశారు, అమ్మలు అమ్మమ్మలు అనేటట్టయితే నేను వీడియోలు అయితే చేస్తున్నాను కట్టెల పొయ్యి మీద. మా పల్లెటూరులో కూడా అందరికీ గ్యాస్లు ఉన్నాయి, అందరూ గ్యాసుల పైనే చేస్తారు. నేను వీడియో కోసమే చేస్తాను పొయ్యి మీద, అలాగే ఆరోగ్యంగా కూడా ఉంటుంది. మీ అందరికీ నచ్చుతుందన్న ఉద్దేశంతో ఇప్పుడైతే బీరకాయ కూడా వేసేసుకున్నానండి. ఉప్పు వేసుకున్నాను, బీరకాయ పప్పు ఉడికిపోయిందన్నమాట. ఇప్పుడైతే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అయితే గిన్నెలో వేసుకొని, అంటే వేడి నీళ్ళలో వేస్తే బిన్నే నానుతుంది కాబట్టి వంపేసుకున్నాను. తూట్ల గిన్నెలకంతా వంపేసి ఆ నీళ్ళతో చింతనీళ్ళు చేసుకోవాలి. మేమైతే చింతనీళ్ళు అంటాం, పులుసు నీళ్ళు అంటాం, ఇలా మా ప్రాంతీయ భాషలోనే రెండు రకాలుగా అయితే పిలుస్తారన్నమాట. నేను చింతనీళ్ళు అంటాను, కొంతమంది ఉప్పు నీళ్ళు అంటారు. ఏం తింటున్నావు అనుకోవద్దండి, శనగ్గింజలు అన్నమాట. శనగ్గింజలు వేయించుకున్నాను, అదైతే వీడియో తీసుకోలేదండి. నేనైతే పప్పుల పొడి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు రోట్లోకి జీలకర్ర, తెల్లగడ్డలు, కారం, అలాగే శనగ్గింజలు కొన్ని, బీరకాయ పప్పు ఉంది కదండి ఉడికిండేది, అది కాస్త అందులోకే కాస్త కొత్తిమీర కూడా వేసి రుబ్బుకోవాలన్నమాట. నేను కరెక్ట్గా చెప్పలేదండి, అంటే వేసినప్పుడు చెప్పలేదు, ఇంకా ఒకసారి రిపీట్ చేస్తున్నాను. మనం ఉడికించుకున్న బీరకాయ పప్పు ఒక గంట, అలాగే జీలకర్ర, తెల్లగడ్డపాయలు, కారం, కొత్తిమీర, వేయించిన శనగ్గింజలు కొన్ని చిక్కదనం కోసం, ఇవన్నీ వేసైతే రుబ్బుకోవాలి. అలాగే మనం ఇందాక నానబెట్టుకున్నాం కదండి చింతపండు, అది కూడా అందులోకే వేసేసాను. ఇవంతా నున్నగా రుబ్బుకోవాలన్నమాట. రోట్లో వేసి, మిక్సీలో వేస్తే 2 మినిట్స్లో మెత్తగా అయిపోతాయి. కానీ మిక్సీలో వేసే చట్నీ కావచ్చు, కారం కావచ్చు, టేస్ట్ అయితే ఉండదండి. ఒక్కసారి రోట్లో రుబ్బి చూడండి, శనగ్గింజల చట్నీ కూడా రోట్లో రుబ్బండి, ఎంత టేస్ట్గా ఉంటుందో. మా చెల్లి పిల్లలైతే ఇంకా ఇట్లా వాళ్ళకి హాలిడేస్లో ఇచ్చిన హోంవర్క్ని ఇక్కడ రాసుకుంటున్నారు. శనగ్గింజలు తింటా. ఇంకా కారం అయితే తీసేసుకున్నాను. ఇంకా అదే పొయ్యి మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకొని సాసులు వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి వేపుకున్నాను. అందులోకే మనం వంపుకున్న బీరకాయను కూడా వేసేసుకున్నాను. ఈ పొడి అయితే శనగ్గింజల పొడి అందరి ఇంట్లో ఉంటుందండి. అప్పటికప్పుడు కూడా కొట్టుకోవచ్చు. నేను కాకపోతే ముందే అయితే కొట్టి బాక్స్ కేసి పెట్టుకుంటాను. అందులో తెల్లగడ్డలు, ఉప్పు, కారం అయితే వేసి కొట్టింటాను శనగ్గింజల్లోకి. అదైతే వాడ్చి పక్కకు పెట్టాను. మంటి చెట్లో తిరుగుబాత పెట్టి సాసులు, ఆయిలు, ఆనియన్స్, కరివేపాకు అన్నమాట. అవి కాస్త మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటాలు అయితే వేసుకొని ఇవి కాస్త మెత్తబడే వరకు అయితే వేపుకున్నాను. ఇప్పుడు ఇందాక మనం రోట్లో రుబ్బుకున్నాం కదండి కారము, మనం వంచుకున్న నీళ్లు కలుపుకొని అయితే తిరుగుబాత బాగా వాడిన తర్వాత అందులోకి పోసేసుకోవడమే. ఆ లోపు అయితే నేను సంగటి కలుపుకుందాం అనేసి అయితే కలుపుతున్నాను. అప్పుడే సంగటి పెట్టాను, కాకపోతే మీకైతే చెప్పలేదు.
ఇంకంతలో తిరగబాత కూడా వాడిపోయింది. ఇంకైతే మనము ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అందులోకి అయితే వేసేసి సంగటి అయితే కలుపుకుంటున్నాను. చింతనీళ్ళు ఎక్కువైతే కాగాల్సిన పని లేదు, ముందుగానే ఉడికిన నీళ్ళు కాబట్టి కాసేపు కాగితే చాలు. చింతనీళ్ళు కాగేలోపు మనమైతే సంగటి కలిగి పెట్టేసుకుంటే సరిపోతుంది. ముద్దలు అయితే పట్టేస్తున్నానండి. ముద్దలు పట్టి గిన్నెలోకి అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే మసి చెట్టు కాబట్టి ఎక్కడ పెట్టినా మసి అయిపోతుంది. వేరే గిన్నెలోకైతే వేసేసుకుంటా ముద్దలన్నీను. బీరకాయ ఉప్పు నీళ్ళు వేడివేడిగా సంగటి సూపర్గా ఉంటుంది కాంబినేషను. మా ఏరియాలో అందరికీ తెలుసు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మేము సేద్యం చేసేవాళ్ళు కదా, అంటే వ్యవసాయం చేస్తాం కదా, పొద్దున్నే ఒక ముద్ద సంగటి వేసేసినామంటే కడుపులోకి చల్లగా ఉంటుందన్నమాట కడుపు. అదే ఇంకా ఇడ్లీ ఉప్మా అవన్నీ తిన్నామనుకోండి కష్టపడలేరు. అందుకే కష్టపడే వాళ్ళకి ఎప్పుడు కూడా కానీ సంగటే కావాలి. ఇంకా వేడి వేడి సంగటి అంత లోపల ఉప్పు నీళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా భుజించడమే. పొయ్యి మీద చాలా తొందరగానే అయిపోతుంది. అవి తోమడమే చాలా కష్టం, పాత్రలు తోమడం చాలా కష్టమైన పని. మీకు నచ్చాలి, మీ మనసుకు నచ్చాలి అని అయితే నేను కట్టెల పొయ్యి మీదే చేస్తున్నాను. ఇంకైతే ఫస్ట్ పిల్లలకు పెట్టేద్దామని అయితే పెడుతున్నానండి. వేడి వేడిగా సంగటి, చింతనీళ్ళు, రాత్రి చేసిన బెండకాయ పులుసు, బీరకాయ తాలింపు, కుండలో పేరబెట్టిన పెరుగన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకైతే పెట్టేశాను, పిల్లలైతే సూపర్ అన్నారు.